బాహుబలిలో కొండల్లా కనపడుతున్నాయి. చేస్తున్నారు డాడీ. ఆగి తీసుకోవచ్చు కదా. ఆ కొండ మీద నెట్టేసారేటండి?
పడిపో, రాళ్ళు పడకుండా.
ఐరన్ ఐరన్ వస్తుంది.
హాయ్, మనం ఇప్పుడు భీమాశంకర్లో ఉన్నాం. భీమాశంకర్ దర్శనంకి వెళ్తున్నాం. చూడండి ఎలా ఉందో, గొప్ప చలిగా ఉంది. చూస్తే బాగా వాళ్ళ భోగి పండగ పండగతో వచ్చాం. బాగా చలి ఎక్కువగా ఉంది, భక్తులు బాగా వస్తున్నారు. ఇది
తెలంగాణ నిజామాబాద్.
ఫస్ట్ టైం రావడం మీరు?
రావడం ఫస్ట్ టైం.
ఎలా ఉంది చలి? ఎలా ఉంది?
విపరీతంగా ఉంది చలి.
ఎలా ఉంది చెప్పండి.
చాలా మంచి దట్టమైన అడవులు, చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఇక్కడ చూస్తుంటే అసలు మంచు మంచు పర్వతం.
చల్లగా వీస్తున్న గాలి,
అమెరికాలో ఎట్లయితే ఘాట్ రోడ్స్ ఉంటాయో ఆ రకమైనటువంటి
పండగ మరి వదిలేసి వచ్చారు పండగ.
పండగ పండగ ఇక్కడే పండగ. ఇక మా శంకరుడే మాకు పండగ.
అంతేనా?
అంతే.
మీదే ఊరండి?
ఖాజాపూర్, బోధన్, బోధన్ మండల్.
మీరు పోలీసా ఏంటి?
మా ఆవిడ.
అవునా? జర్కిన్ మీద పోలీస్ ఉంది అందుకే.
వేసుకున్నాను మరి ఇంకా.
తెలంగాణ పోలీస్.
ఆ,
ఓం యోగశాల, యోగశాల నుంచి టూర్.
అవునా?
ఫ్యామిలీ.
మీరు
తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం.
ఆ, ఎలా బస్సులో వచ్చారు? బస్సు ఏంటి?
బస్సు, ఒక మినీ బస్సు నుంచి వచ్చాము.
అవును, సిడి చూసారా?
సిటీ నుంచి కాదు.
ఆ, ఇంకెలా వచ్చారు?
ఆ, కొల్హాపూర్ నుంచి ఇక్కడికి వచ్చాము. నర్సోబావాడి.
ఆహా, ఫస్ట్ టైం రావడం. ఎంతమంది వచ్చారు మీరు గొడవలు?
ఇరవై ఒక్క మంది.
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారా?
Happy, happy.
Happy Bhogi, happy Bhogi, happy Bhogi, happy Bhogi, happy happy. Okay okay okay, bye. Okay.
హాయ్, మనం ఇప్పుడు భీమాశంకర్లో ఉన్నాం. బాగా చలి బాగా ఎక్కువ ఉంది. భోగి పండుగ, చాలా భక్తులు చాలా బీభత్సంగా వస్తున్నారు. హాయ్, మనం భీమేశ్వరం భీమా శంకరుడి దళకు దర్శనం చేసుకున్నాం. చాలా బాగా దర్శనం అయింది. భోగి రోజు చాలా అద్భుతంగా దర్శనం అయింది. ఏ జన్మ చేసిన పుణ్యం అనుకోవాలి. చాలా బాగుంది. మీరు కూడా దర్శనం చేసుకోండి. మీ మనసులో ఎటువంటి కోరికలు ఉన్నా కోరిక కంపల్సరీ నెరవేరుతాయి. భీమాశంకర్.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.